ఎదురెవ్వడురా మనకు అడ్డెవ్వడురా.
కార్మికుల గుండెల్లో హక్కుల జెండా మనది.
కార్మికుల గుండెల్లో హక్కుల జెండా మనది.
వన్నెల జెండా భయమే లేదన్నా.
భరణి భానన్నా నీకు భయమే లేదన్నా.
భరణి భానన్నా నీకు భయమే లేదన్నా.
O P S! O P S! O P S! O P S! Modi सरकार की तानाशाही, मोदी सरकार की तानाशाही, मोदी सरकार की तानाशाही, मोदी सरकार की तानाशाही, मोदी सरकार का हल्ला बोल, मोदी सरकार का हल्ला बोल, मोदी सरकार का हल्ला बोल, मोदी सरकार का
దేశవ్యాప్తంగా మార్చ్ పదిహేడవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు ప్రొటెస్ట్ వీక్ ని అబ్జర్వ్ చేస్తున్నాం. న్యూఢిల్లీలో ఫిబ్రవరి పది, పదకొండు, పన్నెండవ తేదీలో జరిగినటువంటి National Federation of Indian Railway Men రెండు వందల నలభైవ వర్కింగ్ కమిటీ మీటింగ్ లో తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కార్మిక వ్యతిరేక నిర్ణయాలపైన నిరసన వారాన్ని పాటించాలి అని చెప్పి ముప్పై నాలుగు లక్షల కేంద్ర ఉద్యోగుల నాయకుడు, National Federation of Indian Railway Men General Secretary, South Central Railway Employee Sangh General Secretary Doctor Marri Raghavaiah గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈనాడు యావత్ భారతీయ రైల్వేలోనే కాకుండా సౌత్ సెంట్రల్ రైల్వేలో కూడా మనకున్నటువంటి అన్ని డివిజన్స్ లో, అన్ని బ్రాంచుల్లో, అన్ని వర్క్ పార్ట్స్ లో ఈనాడు మనం నిరసన దినాన్ని పాటిస్తున్నాం. ముఖ్యమైన డిమాండ్లు పదహారు డిమాండ్ల పైన మనం ఈ యొక్క ప్రొటెస్ట్ వీక్ ని అబ్జర్వ్ చేయాలి అని చెప్పని మనం నిర్ణయించాం. దాంట్లో ముఖ్యమైనటువంటి డిమాండ్ కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలి, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలి అన్నటువంటి మేజర్ డిమాండ్ పైన ఈనాడు మన యొక్క నిరసన దినాన్ని మనం పాటిస్తున్నాం. మీకందరికీ తెలుసు మిత్రులారా, సోదరులారా, సోదరి మండలారా, ప్రభుత్వ ఉద్యోగం దేనికోసం మనం ఆశపడతాం, దేనికోసం మనం ఆరాటపడతాం అన్నటువంటి విషయం మనకందరికీ తెలుసు. అంటే ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేస్తే మనం రిటైర్ అయిపోయిన తర్వాత మనకు పెన్షన్ వస్తుంది. మనం చనిపోతే మన భార్యకు పెన్షన్ వస్తుంది. మన భార్య చనిపోతే పిల్లలకు పెన్షన్ వస్తుంది. అన్మ్యారీడ్ డాటర్ గాని, డైవర్స్డ్ డాటర్ గాని, డిపెండెంట్ డాటర్ గాని, హ్యాండిక్యాప్డ్ చిల్డ్రన్ గాని ఉంటే వాళ్లకు పెన్షన్ వస్తుంది. కానీ దానికోసం మనం ఈనాడు ఆరాట పడుతున్నాం. కానీ ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క నిరంకుశ విధానంతో ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత ఎవరైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో అపాయింట్ అయ్యారో వారికి పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తూ కొత్త పెన్షన్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. దీన్ని మొదటి నుండి వ్యతిరేకించినటువంటి ఏకైక organisation South Central Railway Employees Sangh, ఏకైక ఫెడరేషన్ ఎన్ఎఫ్ఐఆర్, ఏకైక నాయకుడు డాక్టర్ మర్రి రాఘవయ్య గారు అన్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అన్నటువంటి విషయాన్ని ఈనాడు నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈనాడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి డిఫెన్స్ ఫోర్సెస్ లో మాత్రం పాత పెన్షన్ విధానం ఉంది. మిగతా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి మాత్రం కొత్త పెన్షన్ విధానాన్ని అమలు తీసుకురావడానికి వచ్చారు. అంటే రైల్వేలు అయినటువంటి మనకు మనకు కూడా పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తూ కొత్త పెన్షన్ విధానం తీసుకురావడం జరిగింది. అంటే స్టెప్ మదర్ ట్రీట్మెంట్, సవతి తల్లి ట్రీట్మెంట్ ని, సవతి తల్లి ప్రేమని ఈ కేంద్ర ప్రభుత్వం మన భారతీయ రైల్వేలలో పనిచేసే కార్మికులకు అందరూ కూడా వాళ్ళు ఈనాడు ఇవ్వడం జరుగుతుంది. డిఫెన్స్ ఫోర్సెస్ వాళ్ళు ఈనాడు దేశానికి పహారా కాస్తున్నారు, ఈ దేశానికి రక్షణగా ఉన్నారు. ఈ దేశ సరిహద్దుల్లో వాళ్ళ ప్రాణాలని కోల్పోయి ఈ దేశ ప్రజలకు రక్షణ కల్పిస్తున్నారు. వారికి ఏమిచ్చినా ఏమి చేసినా వాళ్ళ రుణాన్ని మనం తీర్చుకోలేం. అదే రకంగా యుద్ధం వచ్చినప్పుడు మాత్రమే సైనికులు చనిపోతున్నారు. విధి నిర్వహణలో ప్రతిరోజు మన రైల్వే కార్మికులు చనిపోతున్నారు అని కేంద్ర ప్రభుత్వానికి చాటి చెప్పినటువంటి ఏకైక నాయకుడు డాక్టర్ మర్రి రాఘవయ్య గారు అన్నటువంటి విషయాన్ని మీరందరూ కూడా గ్రహించాలి. అంటే ఇండి Indian Railway working system is a unique, uncommon and uncomparable. అంటే భారతీయ రైల్వేల యొక్క పనితనాన్ని.
వేరే దానితో పోల్చొద్దు. మా వర్కింగ్ సిస్టమే ఒక యూనిట్, అన్కామన్ అండ్ అన్కంపారబుల్. అంటే మనం ప్రకృతికి విరుద్ధంగా పనిచేస్తున్నాం. గడియారంలో ముళ్ళు ఏ రకంగా అయితే ఇరవై నాలుగు గంటలు తిరుగుతుందో, ఇరవై నాలుగు గంటలు రైల్వే వ్యవస్థ పనిచేస్తుంది. అంటే రైల్వే కార్మికులు పనిచేస్తున్నారు, వాళ్ళ రక్తాన్ని దారపోస్తున్నారు, వాళ్ళ చెమటని దారపోస్తున్నారు, వాళ్ళ కుటుంబాలని త్యజిస్తున్నారు, కుటుంబాలకు దూరంగా పనిచేసి ఈ యొక్క భారతీయ రైల్వేలని విజయ పదంలో నడపడానికి, ఈ భారతీయలో భారతీయ రైల్వేలలో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానానికి చేర్చడంలో మన రైల్వే కార్మికుల యొక్క పాత్ర చాలా కీలకం. ఫర్ ఎగ్జాంపుల్, ట్రాక్ మెయింటెనెన్స్ ఉన్నారు, వాళ్ళు నైట్ పెట్రోలింగ్ చేస్తున్నారు, ట్రాక్ ని సంరక్షిస్తున్నారు. ఒకవేళ ఏ ఏదైనా సరే అన్టూవర్డ్ ఇన్సిడెంట్ జరిగితే, సంఘ విద్రోహ శక్తులు ట్రాక్ ని తీసేస్తే, ట్రాక్ ని పేల్చేస్తే, రైల్లో ప్రయాణించేటువంటి ప్రయాణికుల యొక్క జీవితాలకి భద్రత లేకుండా పోతుంది అని ఈనాడు ట్రాక్ మెయింటెనర్స్ నైట్ పెట్రోలింగ్ చేస్తూ, అంటే ఒకసారి నైట్ పెట్రోల్.